నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వాణిశ్రీ అనే కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ సిహెచ్ఎస్ఆర్ ప్రసాద్ గారు రచించిన రెటమతం పెళ్ళికొడుకు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో 25/2/2010లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మహేష్ పెళ్లి ఉదయం 11 గంటలకు డోగిపర్తి సుబ్బారావు కళ్యాణ మంటపంలో. హైదరాబాద్లో రాత్రి 10ంటికి బయలుదేరి తెల్లవారుతూనే గుంటూరు చేరుకున్నారు. మగపిల్లి వారికి నార్త్ సెంటర్లో హోటల్ రూములు విడిదిగా ఏర్పాటు చేశారు ఆడపిల్లివారు. ఇద్దరు టీనేజ్ కుర్రాళ్లు పెళ్లివారి అవసరాలు చూస్తున్నారు. పెళ్లి కొడుకు మహేష్ స్నానం చేసి రెడీ అయిపోయాడు. నీ పేరేమిటో ఇద్దరిలో పెద్దవాడిని అడిగాడు మహేష్. కళ్యాణ్ అండి అన్నాడు సిగ్గుపడుతూ ఆ నూనూగు మీసాల కళ్యాణ్. నువ్వు నాకేమవుతావు? కళ్యాణ్ తెల్లబోయాడు. మహేష్ అడిగిన ప్రశ్న తికమకగా ఉంది. అదేనోయ్, పెళ్లి కూతురికి నువ్వేమవుతావు? అంజలి మా పెద్దమ్మ కూతురండి చెప్పాడు కళ్యాణ్. అయితే నువ్వు నాకు బామ్మర్దివే అవునా? కళ్యాణ్ తలూపాడు. చూడు బామ్మర్ది, ఇంటికెళ్ళి మీ పెదనాన్నతో చెప్పు, పెళ్లి చేసే పంతుల్ని నా దగ్గరకు పంపమను, అర్జెంట్ ఏం అన్నాడు. మహేష్ డిమాండ్ వింటూనే కళ్యాణ్ స్కూటర్ మీద కొత్తపేటలో ఉన్న పెద్దమ్మగారింటికి వెళ్ళి చెప్పాడు. కృష్ణమూర్తికి అల్లుడి డిమాండ్లో మతలబేమిటో అర్థం కాలేదు. విడిదింట్లో దిగిన వియ్యాల వారు తమకు అది కావాలి ఇది కావాలి అని డిమాండ్ చేస్తారు. టిఫిన్ బాగోలేదనో, కాఫీ చిక్కగా లేదనో, స్నానానికి వేడి నీళ్లు అందలేదనో ప్రతిదానికి వంకలు పెట్టి చిర్రుబుర్రులాడటం సహజం. ఇతగాడేమిటి పంతుల్ని పంపమంటాడు అని బుర్రగొక్కున్నాడు. అన్నాయ్, అల్లుడిదంతా రెటమతం లాగుంది. ఎంగేజ్మెంట్ అప్పుడే అర్థమైంది నాకు. అర్ధరాత్రి అంకమ్మ శివాలని తెల్లవారుజామున పెళ్ళేంటి? నాన్సెన్స్, ఇంకేం ముహూర్తాలు దొరకలేదా పంతులు గారు అని చిందులు తొక్కాడు. ఇతర మతాల వాళ్ళు చక్కగా ఉదయం 10ంటికి పెళ్ళిళ్ళు చేసుకుంటారు, వచ్చిన వాళ్ళకు సౌకర్యంగా ఉంటుంది. అటువంటి ముహూర్తాలు పెట్టండి అని గొడవ చేశాడు. ఇప్పుడు అల్లుడికి ఇంకేం ఐడియా వచ్చిందో అన్నాడు కృష్ణమూర్తి తమ్ముడు శేషగిరి. సర్లేరా, ఇప్పుడు ఇక చేసేదేముంది, పంతులు కళ్యాణ మంటపం దగ్గరికి వస్తానన్నాడు. నువ్వు కారు వేసుకుని వెళ్ళి పంతులు ఎక్కించుకొని అల్లుడి దగ్గరకు తీసుకువెళ్ళు అన్నాడు కృష్ణమూర్తి. శేషగిరి కళ్యాణ మంటపానికి వెళ్ళి, పంతులు గారు అల్లుడు మీతో ఏదో మాట్లాడతాడంట, పదండి కారు ఎక్కండి అన్నాడు. అల్లుడు గారు నాతో మాట్లాడాలా ఏమిటండి బాబు కంగారు పడ్డాడు నందం రామశాస్త్రి. ఏమో నాకేం తెలుసు, అల్లుడు హోటల్లో ఉన్నాడు, మిమ్మల్ని అర్జెంటుగా పంపమన్నాడు అని వెర్రి నవ్వు నవ్వాడు శేషగిరి. పెళ్ళి ఎట్లా చేయించాలో నాకు క్లాసు బీగుతాడేమో మీ అల్లుడు అని గొణిగాడు రామశాస్త్రి. ఇద్దరూ కారెక్కి హోటల్కి వెళ్ళారు.
ఏం లేదు పంతులు గారు, పెళ్లి తంతులో కొన్ని ఐటమ్స్ నాకు నచ్చలేదు, అవి తీసేయాలి అన్నాడు మహేష్ వీళ్ళని చూడగానే. తమ ఇష్టం, పెంచమంటే కష్టంగానే తగ్గించమంటే కష్టమే ఉంది, నాకు సుఖమే, సెలవియ్యండి అన్నాడు రామశాస్త్రి. కన్యాదానం అనే ఒక ఐటెం ఉంది చూడండి, అది తీసేయండి. దానం ఏమిటండి దానం? మనిషిని దానం చేయటం ఏమిటి? పెద్దవాడు మామగారు అల్లుడి కాళ్ళు కడగటం ఏంటి, నాన్సెన్స్ కాకపోతే అన్నాడు మహేష్. సరేనండి, మీకు ఇష్టం లేకపోతే తీసేద్దాం. ఇంకొకటి, అప్పగింతలంటూ ఒకటి ఉంది. శుభమా అని పెళ్లిలో అంతా సంతోషంగా ఉంటే అప్పగింతలంటూ పెళ్లి కూతురి తల్లిదండ్రుల్ని బంధువుల్ని ఏడిపించడం ఎందుకండి? అమ్మాయి ఏమైనా శాశ్వతంగా దూరం అయిపోతున్నదా? ఈ రోజుల్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు పుట్టింటికి వస్తుంది. బస్సులు రైళ్లు ఉన్నాయి, ఇతర దేశాలకు వెళ్ళినా విమానాలు ఉన్నాయి, ఇబ్బంది ఏముంది? రోజు సెల్ ఫోన్లో మాట్లాడుకోవచ్చు. అప్పగింతలని సన్నాయి క్లారినెట్ వాళ్ళు ఏడుపు కొట్టు ట్యూన్ ఒకటి వాయించి అందరినీ ఏడిపిస్తారు అన్నాడు. సరేనండి, అప్పగింతలు కూడా క్యాన్సిల్, ఇంకేం సెలవిస్తారు? వినయంగా అడిగాడు రామశాస్త్రి. ప్రస్తుతానికి ఇవే, ఇంకేమైనా జ్ఞాపకం వస్తే అప్పుడు చెప్తాను అన్నాడు మహేష్. రామశాస్త్రి తల ఊపి శేషగిరి వైపు చూసి వెర్రి నవ్వు ఒకటి నవ్వాడు. 11 గంటలకల్లా పెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోవటంతో అంత హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. పెళ్లి కొడుకు పెళ్లి తంతు జరిగేటప్పుడు ఏం పేచీ పెడతాడోనని హడలిపోయిన రామశాస్త్రి అతగాడేమి జోక్యం చేసుకున్నందుకు ఆనందించాడు. నాన్న మహేష్, మేమంతా భోజనాలైన తర్వాత బయలుదేరతాము, నువ్విక్కడే ఉండాలి అన్నాడు మహేష్ తండ్రి సుబ్బారావు. మీరంతా వెళ్ళిపోతుంటే నేను ఒక్కడనే ఇక్కడెందుకు? సీరియస్గా అన్నాడు మహేష్. మరీ ఒక్కడివే కాదులే, అక్క బావ ఉంటారు, కావాలంటే నీ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురిని తోడుగా ఉంచుకో అన్నాడు తండ్రి. అదే నాన్న, ఎందుకు? సుబ్బారావు ముసిముసి నవ్వులు నవ్వాడు. అత్తగారింట్లో ఈ రాత్రికి శోభనం, 3 నిద్రలయ్యే వరకు ఇక్కడే ఉంటావు, తర్వాత అమ్మాయిని తీసుకుని మన ఇంటికి వస్తావు అన్నాడు. శోభనం లేదు, ఏమీ లేదు, క్యాన్సిల్ నాన్న. కొడుకు మాటలు విని అదిరిపడ్డాడు సుబ్బారావు. అతని ధోరణి ఏమిటో అంతుపట్టడం లేదు. పెళ్లి కుదిరిన దగ్గర నుండి అడుగడుగునా అడ్డుపడుతున్నాడు. ప్రతిదానికి వంకలు పెట్టడమే, రెటమతంలే అని అంతా సర్దుకుపోతున్నారు. ఏకంగా ఇప్పుడు శోభనం వద్దంటాడేమిటి తిక్క వెధవ అనుకున్నాడు సుబ్బారావు. ఏరా, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా? కోపంగా అడిగాడు సుబ్బారావు. ఇష్టం లేకపోతే ఎందుకు చేసుకుంటాను చెప్పాడు మహేష్. మరి ఇంకేంటి, కట్నం వద్దన్నావు. పెళ్ళి అనేది ఆడపిల్లకే అవసరమా, మగవాడికి కాదా? ఇద్దరికీ అవసరమే కదా. అటువంటప్పుడు ఆడపిల్ల కట్నం ఇచ్చి ఎందుకు పెళ్లి చేసుకోవాలి? దురాచారం అని ఉపన్యాసం దంచావు. పగలు పెళ్లి చేయాలన్నావు, కన్యాదానం నాన్సెన్స్ అన్నావు, అప్పగింతలు అసలే వద్దన్నావు. బాగానే ఉంది, ఇప్పుడు శోభనం వద్దంటావేమిటి? హవ్వా, అంతా ఏమనుకుంటారు? నీకు కానీ మతి కానీ పోయిందేమిట్రా? కొడుకు మీద మండిపడ్డాడు సుబ్బారావు.
ఎవరేమనుకున్నా I don't care, నాకు ఇష్టం లేదు, రెండో మాట లేదు, నేను అందరితో పాటు హైదరాబాద్ వస్తున్నాను సీరియస్గా అని వెళ్ళిపోయాడు మహేష్. ఏమేయో చూసావా వీడెవ్వారం, శోభనం వద్దంట అని కేకలేసుకుంటూ భార్య దగ్గరికి వెళ్ళాడు సుబ్బారావు. పార్వతి తెల్లమొహం పెట్టింది. ఆమె నోట మాటలు రాలేదు. క్షణాలలో ఈ సంగతి తాటాకు మంటలా అంటుకుంది. పెళ్లి కొడుకు శోభనం వద్దన్నాడంట అని అటు ఆడపెళ్లివారు ఇటు మగపెళ్లివారు కూడా గుసగుసలాడుకున్నారు. ఏదైనా తేడా ఉందా అని కొందరు అనుమానం వ్యక్తం చేశారు. ఏమండి బావగారు, అబ్బాయి మీతో పాటు ప్రయాణం అవుతున్నాడంట, మూడు నిద్రలో ఇక్కడ చెయ్యడా? లౌక్యంగా అడిగాడు కృష్ణమూర్తి. మీరేం అనుకోకండి, మా వాడికి ఆర్భాటాలు పనికిరావు, సింపుల్గా ఉండటం ఇష్టం, అదెందుకు ఇదెందుకు అని వాదిస్తూ ఉంటాడు సర్ది చెప్పాడు సుబ్బారావు. పాతబడిన ఆచారాలు మానుకోవటం బాగానే ఉంది, కానీ శోభనం వద్దనటం అని నీళ్లు నమిలాడు కృష్ణమూర్తి. ఆ తంతు వద్దన్నాడు కానీ కాపురం చేయననటం లేదుగా, వాడిదంతా రెటమతం. మీరేమి అనుమానాలు పెట్టుకోకుండా మంచి రోజు చూసి అమ్మాయిని తీసుకొచ్చి మా ఇంట్లో వదిలిపెట్టండి, అన్నీ సర్దుకుంటాయి అని వియ్యంకుడికి సర్ది చెప్పాడు సుబ్బారావు. కృష్ణమూర్తి అయోమయంగా తాలూపాడు. తర్వాత మహేష్ అందరితో పాటు హైదరాబాద్ వచ్చేశాడు. వారం రోజుల తర్వాత కృష్ణమూర్తి దంపతులు కళ్యాణిని హైదరాబాద్ తీసుకొచ్చి అత్తవారింట్లో వదిలిపెట్టారు. సారీలు చీరలు అని సామాన్లు తీసుకురావద్దని ముందుగానే వార్నింగ్ ఇవ్వటంతో బీరువాలు, ఫ్రిడ్జ్లు వంటివి తేలేదు. సింపుల్గా కళ్యాణి నగలు చీరలు తెచ్చారు. కళ్యాణికి చాలా అసంతృప్తిగా ఉంది. శోభనం వద్దని అందరితో పాటు చెక్కేసిన మహేష్ మీద కోపంగా కూడా ఉంది. తమ ఇంట్లో 3 రోజులు ఉంటాడని, సినిమాలకు షికార్లకు తీసుకువెళ్తాడని కన్న రొమాంటిక్ కలలు కలలయ్యాయి. మీ ఆయన రెటమతం పెళ్లి కొడుకట కదా, శోభనం వద్దని భీష్మించుకున్న పెళ్లి కొడుకుని ఇప్పుడే చూస్తున్నాం అని అంతా కళ్యాణిని ఆట పట్టించారు. మీ ఆయనకు పొదుపు ఎక్కువ అంట కదా, కట్న కానుకలు వద్దన్నాడు, ఆఖరికి శోభనం కూడా వద్దని మీ వాళ్ళకి స్వీట్స్ మల్లెపూలు పొదుపు చేశాడు అని మరికొందరు ఎగతాళి చేశారు. జరిగిన దానికి అతని మీద మండుకొచ్చింది కళ్యాణికి. కానీ అత్తగారింట్లో శోభనం ఏర్పాట్లు ఉంటాయేమోననే ఆశ మిణుకు మిణుకుమంటోంది. ఇక్కడ కూడా ఆ రాత్రి ఏర్పాట్లు లేకపోవడంతో ఆశ్చర్యం కలిగింది. మర్నాడు ఉదయం, కళ్యాణి మీ ఆయనకు కాఫీ ఇవ్వు, బెడ్ కాఫీ తాగటం వాడికి అలవాటు అంది అత్తగారు పార్వతి. ఆమె కాఫీ కప్పు తీసుకుని అతని బెడ్రూమ్లోకి వెళ్ళింది. భార్యను చూడటంతోనే మహేష్ నవ్వు ముఖం పెట్టి చదువుతున్న పేపర్ పక్కన పెట్టి కాఫీ కప్పు అందుకున్నాడు. కళ్యాణి, రాత్రి బాగా నిద్రపట్టిందా? కాఫీ సిప్ చేస్తూ అడిగాడు. ఎందుకు పట్టదు? సీరియస్గా ఎదురు ప్రశ్నించింది. ఆహా, అది కాదు, కొత్త చోటు కదా అని ఆమె కోపం గమనించి నెమ్మదిగా అన్నాడు.
నాకెక్కడైనా నిద్రపడుతుంది అంది. ఓకే కళ్యాణి, నువ్వు 10ంటికి అంతా రెడీ అయిపోవాలి, నీకు మా సిటీ అంతా చూపిస్తాను అన్నాడు. కళ్యాణి తల ఊపి ఖాళీ కప్పు తీసుకుని వెళ్ళిపోయింది. 10ంటికి ఇద్దరూ కారులో బయలుదేరారు. ముందుగా చార్మినార్ దగ్గరకు తీసుకువెళ్ళాడు. చూడీ బజార్లో ఆమెకు నచ్చిన రాళ్ల గాజులు వగైరా కొనిపెట్టాడు. మక్కా మసీదులోకి తీసుకువెళ్ళాడు. జొన్నలు కొని పావురాలకు మేత వేశారు. అవి భయం లేకుండా దగ్గరకొచ్చి తింటూ ఉంటే ఆనందించారు. ఇక్కడ ముత్యాలు చాలా బాగుంటాయి కళ్యాణి, చౌక కూడా, కొన్ని వందల ఏళ్లుగా ప్రసిద్ధి చెందాయి అని ఒక షాపులోకి తీసుకువెళ్ళాడు. ఇప్పుడు ఎందుకండి, ఇప్పటికే చాలా నగలున్నాయి అంది కళ్యాణి. భలే దానివే, దేని అందం దానిదే అన్నాడు. ఆమె అరచేతిని సున్నితంగా పట్టుకుని తీసుకువెళ్ళాడు. కళ్యాణికి ఈ అనుభవం ఎంతో హాయిగా ఉంది. అసలు శోభనం వద్దన్నవాడు తను అత్తగారింటికి వెళ్ళినా అంటీ ముట్టకుండా సీరియస్గా ధుమధుమలాడుతూ ఉంటాడేమోనని భయపడింది. అలా కాకుండా చనువుగా ప్రేమగా ఆప్యాయత చూపిస్తున్నాడని తృప్తిపడింది. షోరూంలో సన్నటి ముత్యాలు 3 పేటలుగా లేని హారం తీసుకుంది. ఆ డిజైన్ ఆమెకెంతో నచ్చింది. తర్వాత ఫలక్నుమా ప్యాలెస్ చూపించాడు. అందులో నవాబు వైభవం చూసి ఆశ్చర్యపోయింది. సాలార్జంగ్ మ్యూజియం చూసి ఉస్మానియా హాస్పిటల్ మీదుగా అసెంబ్లీ బిల్డింగ్ వగైరా చూపించి ద్వారకా హోటల్లో భోజనం తర్వాత ప్రసాద్ ఐమాక్స్లో సినిమాకి తీసుకువెళ్ళాడు. సాయంకాలం ట్యాంకు బండ్ మీద తెలుగు వెలుగు విగ్రహాలు, ఎన్టీఆర్ ఘాట్, బిర్లా మందిరం చూశారు. ఆ రోజంతా సిటీలో తిరిగినా కళ్యాణికి అలసట అనిపించలేదు. ఎంతో థ్రిల్లింగ్గా ఉంది. మహేష్ ఫ్రెండ్లీగా ఎంతో కాలం నుంచి తెలిసిన వాడిలా కలిసిపోయాడు. అతను చొరవ తీసుకుని తన చేతిలో చెయ్యి వేసి నడిపిస్తూ ఉంటే ఆ అనుభవం ఆమెకు అద్భుతంగా ఉంది. ఎన్నో జన్మల బంధం నీది నాది అనిపించింది. ఆ రాత్రి పాల గ్లాసు చేతికిచ్చి బెడ్రూమ్లోకి పంపించింది అత్తగారు. అతను పాల గ్లాసు అందుకుని, బాగా అలసిపోయావా అని అడిగాడు తన పక్కనే కూర్చోబెట్టుకుని. ఊహు అంది కళ్యాణి సిగ్గుపడుతూ. ఆమెను కౌగిల్లోకి తీసుకుని, నా మీద కోపం పోయిందా గుసగుసలాడుతున్నట్లు చెవిలో అన్నాడు. నాకేం కోపం లేదు అంది. అబద్ధం చెప్తున్నావు, నేను మీ ఇంట్లో శోభన వద్దన్నందుకు నీకు కోపం వచ్చే ఉంటుంది అన్నాడు. కళ్యాణి నవ్వి ఊరుకుంది. ఆ శోభన తతంగం నాకు ఎబ్బెట్టుగా అనిపిస్తుంది కళ్యాణి. ఇంటి నిండా జనం, గదిలోకి మనల్ని నెట్టడం, లోపల పూల దుకాణం, స్వీట్ షాప్ డెకరేషన్. పెద్దవాళ్లకు అంతా తెలుసు, కానీ పెళ్లి కాని వయసులో ఉన్న పిల్లలు మన చేష్టలు ఎలా ఊహించుకుంటారు?
మనల్ని లోపలికి నెట్టి గడివేయటం ఎందుకు అని చిన్నపిల్లలు అడిగితే ఏం చెప్తారు? స్త్రీ పురుషులు కలిసినప్పుడు తనువులు కలుస్తాయి. అదేదో పరీక్ష మాదిరి జరగటం ఏంటి? తెల్లారి నిన్ను మీ ఆయన ఏం చేశాడని ప్రశ్నిస్తూ ఆట పట్టించడం ఏం బాగుంటుంది? అందుకే ముందు మనసులు కలవాలి. ఏమంటావు అన్నాడు. మిమ్మల్ని అంతా రెటమతం పెళ్ళికొడుకు అంటూ ఉంటే ఏమో అనుకున్నాను, మీరు రెబల్ పెళ్ళికొడుకు అంది కళ్యాణి నవ్వుతూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.